హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SR media. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేటు ఈ ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ వాలంటీర్లకు కూటమి సర్కార్ మరో షాక్, తాజా ప్రతిపాదనలు ఇవే. ఏపీలో వైసీపీ ప్రభుత్వ హయాంలో అమల్లోకి తెచ్చిన వాలంటీర్ వ్యవస్థల్లో భారీ మార్పులు చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇందుకోసం అంతర్గతంగా కసరత్తు సాగుతుంది. ఎన్నికల హామీ మేరకు వాలంటీర్లకు ఇచ్చే జీతం 5,000 నుంచి 10,000కు పెంచాల్సిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో త్వరలో మార్పులు పూర్తి చేసి జీతాల పెంపుపై నిర్ణయం తీసుకునే దిశగా కూటమి సర్కారు అడుగులు వేస్తుంది. రాష్ట్రంలో వాస్తవంగా గత వైసీపీ ప్రభుత్వం నియమించిన వాలంటీర్లు 2.67 లక్షలు. వీరిలో దాదాపు లక్షకు పైగా ఇప్పటికే రాజీనామాలు చేసి వెళ్లిపోయారు. వీరిలో కొందరు తిరిగి తమ విధుల్లోకి తీసుకోవాలని మంత్రులు, ఎమ్మెల్యేల చుట్టూ తిరుగుతున్నారు. అయితే వీరి సంగతి ఏమో గాని మిగిలిన వాలంటీర్లకు కూడా పని లేకుండా పోయింది. ఇప్పటికే ప్రభుత్వం వాలంటీర్లు లేకుండా సంక్షేమ పథకాలు అందుతాయన్న విషయాన్ని లబ్ధిదారులకు చెప్పేందుకు సచివాలయ కార్యదర్శుల్ని వాడుకుంటుంది. ఈ నేపథ్యంలో ఉన్న వాలంటీర్ల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థలో తగు మార్పులు చేసి వీరి జీతాల పెంపుపై ఫోకస్ పెట్టేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇందుకోసం మొత్తం రాజీనామా చేసిన వాలంటీర్లతో కలిపి మొత్తం 2.67 లక్షల వాలంటీర్లను సగానికి సగం తగ్గించడంతో పాటు వీరికి అప్పగించే విధుల్లోనూ వీరి పేర్లలోనూ మార్పులు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేసింది. ఇప్పటి వరకు 50 ఇళ్లకు వాలంటీర్ ఉండగా ఇకపై 100 ఇళ్లకు వాలంటీర్ ఉండేలా చూస్తారు. అలాగే ఈ వాలంటీర్ల పేర్లను కూడా గ్రామ సేవక్, వార్డు సేవక్గా మార్చబోతున్నట్లు తెలుస్తోంది. అలాగే ఇప్పటికే రాజీనామా చేసే వారికి ఛాన్స్ లేనట్టే చెప్తున్నారు. 3 ఏళ్లు మాత్రమే ఉద్యోగం ఉండేలా నిబంధనలు పెట్టబోతున్నారు. వాలంటీర్లకు ప్రత్యామ్నాయ ఉపాధి కల్పిస్తామని ఇప్పటికే CM Chandrababu, deputy CM Pawan Kalyan కూడా చెప్పిన నేపథ్యంలో ఈ మేరకు మార్పులు చేసి వీరి సేవలను వాడుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, 3 ఏళ్లకు మాత్రమే ఉద్యోగం ఉండేలా నిబంధనలు అయితే పెట్టబోతున్నారు ఫ్రెండ్స్. అలాగే ఇంతకు ముందు అయితే 50 ఇళ్లకు వాలంటీర్ ఉండేవారు, ఇప్పుడైతే 100 ఇళ్లకు ఒక వాలంటీర్ ఉండేలా చూస్తున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.